డిసెంబర్ 2 నుంచి డిసెంబర్ 8 వరకు People's Liberation Guerrilla Army PLGA వార్షికోత్సవాలు 25వ వార్షికోత్సవాలను ఘనంగా జరుపుకోవాలని People's Maoist Party Central Military Commission ఒక ప్రకటన విడుదల చేసింది. ఓవైపు ఆ పార్టీకి సంబంధించిన అగ్రనాయకులంతా నేల కొరగడం, ఎన్కౌంటర్లలో చనిపోవడం, అంటే ఆ party central committee secretary Basavaraju సహా, హిడ్మా సహా చాలామంది, మోడెం బాలకృష్ణ కావచ్చు, చలపతి కావచ్చు, లేకపోతే అనేక మంది గడిచిన ఈ స్పాన్లో కొన్ని నెలల్లోనే చాలామంది చనిపోయారు. కనీసం 450 మందికి పైగా ఈ ఏడాది కాలంలోనే ఎన్కౌంటర్లకు గురయ్యారు లేదా లొంగిపోయారు. మల్లోజుల వేణుగోపాల్, తక్కెలపల్లి వాసుదేవరావు వీళ్ళు లొంగిపోయిన సంగతి కూడా తెలుసు. And Hidma latest encounter. ఈ నేపథ్యంలో ఇక మావోయిస్ట్ పార్టీ పని అయిపోయింది, అందరూ లొంగిపోతున్నారు, అందరూ ఆ పార్టీ అంటే కింది స్థాయి నుంచి టాప్ క్యాడర్ వరకు ఇక డిమోరలైజ్ అయిపోయింది, ఇంకా పార్టీ మనుగడ కష్టం అని పోలీసు వర్గాలు, ప్రభుత్వ వర్గాలు వ్యాఖ్యానిస్తున్న నేపథ్యంలో తాజాగా వచ్చిన Maoist party central military commission ప్రకటన సంచలనం సృష్టిస్తోంది. ఇది ఎక్కడి నుంచి తయారైంది, ఎక్కడి నుంచి వెలువడింది, ఇది ఎక్కడికి చేరింది, ఎట్లా సర్క్యులేట్ అవుతుంది అనేది మనకైతే తెలియదు. కానీ వాట్సాప్ గ్రూపుల్లో ఇది వైరల్ అవుతుంది. ఎందుకంటే ఇప్పుడు ట్రెండింగ్ అంతా కూడా మావోయిస్టు పార్టీ లేదా హిడ్మా లేదా మల్లోజుల వేణుగోపాల్, వాసుదేవరావు అలియాస్ ఆశన్న, వీళ్ళంతా ట్రెండింగ్. అండ్ తాజాగా తెలంగాణ డీజీపీ ముందు దాదాపు 37 మంది లొంగిపోయారు. అందులో ఆజాద్, ఎర్రా అనే ఇంకొక వ్యక్తి, వీళ్ళంతా సరెండర్ అయ్యారు. వీళ్ళంతా కూడా రాష్ట్ర కమిటీ లేదా కేంద్ర కమిటీ వివిధ బాధ్యతల్లో ఉన్నవాళ్ళు, వీళ్ళంతా సరెండర్ అయ్యారు. అంటే చాలామంది అంటే మావోయిస్టు పార్టీలో పనిచేస్తున్న వాళ్ళు ఇక మనం బతకలేము, ఆపరేషన్ కగార్ పేరిట కేంద్ర ప్రభుత్వం సాగిస్తున్న ఏదైతే ఈ నిర్బంధం అనండి, లేకుంటే అణిచివేత అనండి, ఇందులో నుంచి మనం బయటపడడం కష్టం అని ఆల్మోస్ట్ చాలామంది కంక్లూజన్కి వచ్చినట్టుగా కనబడుతోంది. ఇదంతా ఒక ఎత్తు అయితే Maoist party central military commission పేరిట స్టేట్మెంట్ విడుదల కావడం అనేది సంచలనం సృష్టిస్తోంది. దాదాపు 14 పేజీల స్టేట్మెంట్, తెలుగులో 14 పేజీలు ఉంది, అట్లాగే హిందీలో కూడా ఈ స్టేట్మెంట్ వచ్చింది. రెండు భాషల్లో కూడా ఈ ప్రకటన వెలువడింది. దీంట్లో ఈ Maoist party central military commission ప్రధానంగా మల్లోజుల వేణుగోపాల్ అండ్ తక్కలపల్లి వాసుదేవరావు ఇద్దరిని టార్గెట్ చేసినాక కనిపిస్తుంది. ఆ స్టేట్మెంట్ ప్రకారం నేను చదువుతాను. సోను సతీష్, సోను అంటే మల్లోజుల వేణుగోపాల్, సతీష్ అంటే రూపేష్ అండ్ అలియాస్ తక్కలపల్లి వాసుదేవరావు. సోను సతీష్ విప్లవ ద్రోహుల ముఠా సృష్టించిన సంక్షోభాన్ని మనం అధిగమించాలి. విప్లవ ద్రోహులుగా, పార్టీ విచ్ఛిన్నకారులుగా, విప్లవ ప్రతీఘాతకులుగా మారి అక్టోబర్ 14, అక్టోబర్ 16 తేదీల్లో సోను సతీష్ల ముఠా శత్రువులకు లొంగిపోయి పార్టీకి చెందిన 203 ఆయుధాలను అప్పగించింది. ఈ ముఠా ప్రభావంతో అక్టోబర్ చివరిలో దండకారణ్యంలో, ఉత్తర్ బస్తర్లో మరొక 21 మంది 18 ఆయుధాలతో వాళ్ళు లొంగిపోయారు. ఒడిశా రాష్ట్ర కమిటీ పరిధిలోని ధంతరి, గరియాబంద్, సువాపాడ డివిజన్లలో కూడా నవంబర్ మొదటి వారంలో 7 మావోయిస్టులు 6 తుపాకులతో శత్రువుకు లొంగిపోయారు. ఈ రకంగా అక్టోబర్, నవంబర్ నెలల్లో 299 మంది లొంగిపోయి శత్రువుకు 227 ఆయుధాలను అప్పగించినట్లు Maoist party central military commission చెబుతోంది. అండ్ సోను సతీష్ల ముఠా మన రాజకీయ సైనిక పంథాపై దాడి చేసి భారీ సంఖ్యలో ఆయుధాల్ని శత్రువుకు అప్పగించిన కారణంగా పార్టీలో ఒక క్రైసిస్ను సృష్టించారు. దేశవ్యాప్తంగా నిజాయితీ కలిగిన విప్లవకారులు మాత్రం, విప్లవ శక్తులు మాత్రం ఆపరేషన్ కగార్ కు వ్యతిరేకంగా పోరాడుతూనే ఉన్నారు. కగార్ యుద్ధానికి భయపడిన సతీష్ అండ్ సోనుల ముఠా చేస్తున్న వాదనలోని బూటకత్వాన్ని అండ్ డొల్లతనాన్ని, అంటే బూటకపు వాదనలను, డొల్లతనాన్ని వెంటనే విప్లవ శక్తులు గ్రహించారని కూడా Maoist party central military commission తెలియజేసింది. సో ఇప్పుడు సోను సతీష్లను విప్లవ ద్రోహులుగా గుర్తించాము అని తెలియజేసింది. అట్లాగే దేశవ్యాప్తంగా మన పార్టీలోని, అంటే మావోయిస్ట్ పార్టీలోని పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీలోని కొంతమందిలో, విప్లవ శిబిరంలోని ఒక సెక్షన్లో సోను సతీష్ల వాదన గందరగోళానికి దారితీసిన మాట నిజం, వాళ్ళు ఒప్పుకున్నారు. అందుకే సోను సతీష్ల వాదనలోని మోసాన్ని, వాళ్ళ బూటకపు మాటల్ని అండ్ డొల్లతనాన్ని బహిర్గతం చేసి పార్టీకి చెందిన విప్లవ శక్తుల్లో నెలకొన్న నిరాశను తొలగించి మన రాజకీయ మిలిటరీ పంథాపై దృష్టి పెట్టాలని central military commission Maoist party కోరింది.
అట్లాగే మనం పార్టీ అనుసరిస్తున్న, అంటే మావోయిస్ట్ పార్టీ అనుసరిస్తున్న రాజకీయ సైనిక పంథా తప్పు అని నిర్ధారించడానికి సోనుకు హక్కు లేదు. ఓకే. అట్లాగే 2007 నాటి కాంగ్రెస్, అంటే పార్టీ కాంగ్రెస్, ఇది మావోయిస్ట్ పార్టీ కాంగ్రెస్ రూపొందించిన కేంద్ర కర్తవ్యం అండ్ ఉద్యమ బలానికి మించిన అతివాద నిర్ణయం, చట్టబద్ధ పోరాటాలను తిరస్కరించామనే మూడు ప్రధాన కారణాలను సోను చెప్పాడు. అయితే పార్టీ అన్నప్పుడు పూర్తికాలం విప్లవకారులతో కూడిన అన్ని స్థాయిల పార్టీల కమిటీలే అనే వాదనను ముందుకు తీసుకొచ్చి పార్ట్ టైంలతో కూడిన, పార్టీ వర్కర్స్తో కూడిన పార్టీని కాదని కూడా తిరస్కరించారు. సో ఇక్కడ పదే పదే ఈ 14 పేజీల్లో కూడా ఎక్కువగా సోను సతీష్ల గురించి ప్రస్తావించారు. రివిజనిస్టులు అని చెప్పి అన్నారు, వాళ్ళు మితవాదులని చెప్పారు, అవకాశవాదులని ఆరోపించారు. 2007 నాటికి దండకారణ్యంలో 27 ఏళ్ల పాటు వర్గ పోరాటం సాగింది. ఆ ప్రాంతం గెరిల్లా జోన్గా ఎదిగింది. అట్లాగే బీహార్, జార్ఖండ్లో 37 ఏళ్ల పాటు వర్గ పోరాటం సాగింది. ఆ ప్రాంతం కూడా గెరిల్లా జోన్గా ఎదిగింది. ఆ రెండు ప్రాంతాల్లో విప్లవోద్యమం విస్తృతమైన పటిష్టమైన ప్రజా పునాది ఇప్పటికీ ఉంది. ఈ రెండు ప్రాంతాలతో పాటు దేశంలోని కొన్ని ప్రాంతాల్లో విప్లవోద్యమం ఎర్ర ప్రతిఘటన స్థాయిలో ఉండగా మరికొన్ని ప్రాంతాలు మాత్రం తాత్కాలికంగా వెనుకంజ పడ్డాయి, వెనుకంజ స్థితిలో ఉన్నాయి. అయితే ఇంత జరిగినప్పటికీ విప్లవ శిబిరంలో గొప్ప ఉత్సాహం, విశ్వాసం నెలకొని ఉంది అని కూడా Maoist party central military commission తెలిపింది. సో ఇక్కడ దీనిపైన సంతకం ఏది లేదు, ఏది మిలిటరీ కమిషన్ పేరు మీద ఎటువంటి సంతకం లేదు. అయితే ఇక్కడ చివరిలో వాళ్ళు ఏం చెప్పారంటే, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ వార్షికోత్సవాలను ఇప్పుడున్న పరిస్థితుల్లో పార్టీ క్యాడర్ నాయకత్వం తీవ్రంగా నష్టపోయిన పరిస్థితుల్లో గతంలో జరిపినట్లుగా జరుపుకోలేము. కాబట్టి ఉద్యమ ప్రాంతాల్లో పార్టీ అట్లాగే పిఎల్జీఏ బలగాల రక్షణకు ప్రాధాన్యం ఇస్తూనే ఈ వార్షికోత్సవాలు జరుపుకోవాలి. దేశవ్యాప్తంగా అటవీ, మైదాన, పట్టణ ప్రాంతాల్లో అన్ని చోట్ల గ్రూప్ మీటింగ్స్, చిన్న చిన్న మీటింగ్స్ రూపంలో రహస్య పద్ధతుల్లో ఈ వార్షికోత్సవాలు జరుపుకోవాలి. అండ్ ఉద్యమ ప్రాంతాలు అన్ని చోట్ల కూడా పోస్టర్లు వేయాలి, కరపత్రాలు పంచాలి, ప్రజల్లో పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీ ప్రాధాన్యాన్ని తెలియజేయాలి, పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీని బలోపేతం చేయాలి. అట్లాగే అర్హతలున్న వారందరినీ కూడా పీపుల్స్ లిబరేషన్ గెరిల్లా ఆర్మీలో చేర్చుకోవాలని Maoist party central military commission విజ్ఞప్తి చేసింది. సో వాళ్ళ డిమాండ్ ఏంటంటే, వాళ్ళు చెప్పింది ఏంటంటే, నష్టాలను నివారించుకుందాం, లొంగుబాట్లను, విప్లవ ద్రోహాన్ని వ్యతిరేకిద్దాం, పీడిత ప్రజల ప్రయోజనాన్ని కాపాడేందుకు దృఢంగా పోరాడదామని వీళ్ళు పిలుపునిచ్చారు. ఇప్పుడు ఆశ్చర్యం ఏంటంటే, ఒకటి మావోయిస్టు పార్టీ కేంద్ర కమిటీ కార్యదర్శి బసవరాజు ఎన్కౌంటర్లో చనిపోయాడు. ఆ తర్వాత మావోయిస్టు పార్టీకి సంబంధించిన గొప్ప స్ట్రైకింగ్ యూనిట్ సారథి అయిన హిడ్మా కూడా చనిపోయాడు. ఇంకా చాలామంది నేను చెప్పినట్టుగా వాళ్ళు చాలామంది చనిపోయారు. ఇప్పటి పరిస్థితుల్లో సాయుధ పోరాటం సాధ్యం కాదని, ఇప్పటి పరిస్థితుల్లో భారత కాలమాన పరిస్థితుల్లో ఇప్పుడున్న కండిషన్స్లో మనం ఆయుధాలతో ఎటువంటి పోరాటం చేయలేము, కనుక సాయుధ పోరాటాన్ని విరమించుకుందాం. అండ్ సాయుధ పోరాటాన్ని విరమించుకొని ప్రజాస్వామ్యబద్ధంగా రాజ్యాంగ పరిధిలో ప్రజా సమస్యల కోసం పోరాడదామంటూ లొంగిపోయిన మల్లోజుల వేణుగోపాల్ 2 రోజుల కిందట కూడా ఒక వీడియో విడుదల చేశాడు. ఎవరు కూడా ఈ సాయుధ పోరాటం నుంచి అందరూ ఆల్మోస్ట్ వీలైనంత వరకు అందరూ బయటకు వచ్చేయండి, లొంగిపోండి అని ఆయన కోరాడు. సరే, ఆయన అప్పీల్ను ఎంతమంది స్వీకరిస్తారు ఏమిటని పక్కన పెడితే, ఇప్పుడు Maoist party central military commission 14 పేజీల ప్రకటనలో మనకు కనిపిస్తున్న సారాంశం అయితే, అవకాశవాదులు, రివిజనిస్టులు, స్వార్థపరులు, మితవాదులు ఇట్లాంటి ముద్రలు వేసిన మల్లోజుల వేణుగోపాల్ అండ్ తక్కెలపల్లి వాసుదేవరావులకు మాత్రం వాళ్ళు ఖచ్చితంగా వాళ్లకు ప్రాణహాని ఉన్నట్టుగా కనిపిస్తుంది. Thank you very much.